Hi students, welcome to special class. This, this class is relating to filling a questionnaire on uh, awareness on financial literacy in rural areas. గ్రామీణ ప్రాంతాలలో ఇరవై సంవత్సరాల నుంచి ఆ పైన వయసున్న వారి వారి వారికి ఆర్థిక అక్షరాస్యత పైన అవగాహన ఎంత ఉంది అని తెలుసుకోవడానికి ఒక ఇరవై ఐదు క్వశ్చన్లతో గూగుల్ ఫామ్ మీకు పంపడం జరుగుతుంది. మీరు మీ తల్లిదండ్రులు అమ్మతో ఒకసారి, నాన్నతో ఒకసారి, లేదా ఇంట్లో ఇంకా ఎవరైనా ఉంటే తాత కావచ్చు, అవ్వ కావచ్చు, ఎవరైనా ఉంటే వాళ్ళతో కూడాను మీరు ఫిలప్ చేయించవచ్చు. దయచేసి ఇది ఒక పరిశోధనా పత్రం, అంటే ఆర్టికల్స్ అంటారు, పబ్లికేషన్స్. ఆ పబ్లికేషన్కు ఈ QUESTIONNAIRE మాకు హెల్ప్ అవుతుంది అకాడమిక్గా. మీకు టీచింగ్తో పాటు మేము రీసెర్చ్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయడానికి మాకు ఇలాంటి కార్యక్రమాలు మాకు హెల్ప్ అవుతాయి. కాబట్టి దాదాపు ఒక రెండు వందల మందితో మేము అనంతపురం జిల్లాలో ప్రజలకు ఆర్థిక అక్షరాస్యత పైన ఎంత అవగాహన ఉంది అని తెలుసుకోవడానికి ఒక క్వశ్చనైర్ను తయారు చేయడం జరిగింది. ప్రతి విద్యార్థి మీ తల్లిదండ్రులతో, తల్లితో ఒకసారి, తండ్రితో ఒకసారి, ఇంకా వేరే కుటుంబ సభ్యులు ట్వంటీ ఇయర్స్ అబోవ్ ఉంటే వాళ్ళకు కూడాను FINANCIAL LITERACY పైన అవేర్నెస్ ఎంత ఉంది అని తెలుసుకోవడానికి ఈ QUESTIONNAIRE తప్పకుండా మీరంతా ఫిలప్ చేయించాల్సిందిగా కోరుచున్నాను. సో ఇక వాటికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్తే QUESTIONNAIRE మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. ఆ QUESTIONNAIRE మీకు షేర్ చేశాక దాన్ని ఎట్లా ఫిలప్ చేయాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది మీరు ఆ క్వశ్చన్స్ మీరు పేరెంట్స్కి చెప్పి వాళ్ళకు ఫిలప్ చేయడానికి ఇబ్బంది అయినా మీరే ఫిలప్ చేయొచ్చు. వాళ్ళతో ఆన్సర్లు సంబంధించిన రాబట్టుకోవడానికి క్వశ్చన్ మీరు ఖచ్చితంగా వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చెప్పాలి. అవి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay students, okay students, now I will share this. మీకు QUESTIONNAIRE పంపిస్తాను. ఇప్పుడు చూడండి, this is the questionnaire. మీరు కనప కనపడుతుంది అనుకుంటా అందరికీ. Financial literacy and its impact on rural household savings, a study with reference to Anantapur district. ఇది టాపిక్. ఆర్థిక అక్షరాస్యత గ్రామీణ ప్రాంతాల్లో పొదుపు చేస్తుంటారు కదా, దానిపైన ఎంత ప్రభావం ఉంది, అక్షరాస్యత యొక్క అంటే ఆర్థిక అక్షరాస్యత యొక్క ప్రభావం ఎంత ఉంది RURAL HOUSE HOLD SAVINGS పైన, ఇది study. So dear students, A study with reference to Anantapur district. A study with reference to Anantapur district. Anantapur జిల్లాకు సంబంధించిన విద్యార్థులు మాత్రమే వాళ్ళ తల్లిదండ్రులతోనూ మరియు బంధువులతోనూ ఫిలప్ చేయించవచ్చు. ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. రైట్ స్టూడెంట్స్, సో ఈ రకంగా QUESTIONNAIRE ఉంటుంది. ఇప్పటికే పదహారు మంది ఫిలప్ చేశారు. ఆల్రెడీ కొంతమంది విద్యార్థులకు నేను అవగాహన కల్పించడం జరిగింది. మీరు కూడా ఈ విషయంలో మీ పేరెంట్స్తో ఫిలప్ చేయించడానికి సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. సో ఈ QUESTIONNAIRE మీకు వాట్సాప్లో షేర్ చేస్తాను. Okay, this is the questionnaire. I'm already me second year పిల్లలకు షేర్ చేశాను, మీకు కూడా షేర్ చేస్తున్నాను. వాళ్ళు కూడా అంతా ఫిలప్ చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఎవరు ఫిలప్ చేశారు, ఎవరు ఫిలప్ చేయాలనేది కూడాను మాకు ఐడియా వస్తుంది. ఎందుకంటే మీ డాటా అంతా ఉంది కాబట్టి మీరంతా కూడాను సహకరించాల్సిందిగా కోరుచున్నాము. సరే స్టూడెంట్స్, సో ఇప్పుడు డైరెక్ట్గా మీరు ఈ లింక్ క్లిక్ చేశారనుకోండి, ఇలా వస్తుంది. ఓకేనా? Name of the respondent. Name of the respondent అంటే ఇక్కడ మీ పేరు కాదు, మీ పేరు కాదు. ఓకేనా? ఎవరి పేరు? పేరెంట్స్ పేరు, అమ్మ కానీ, ఓకే, లేదంటే నాన్న కానీ, ఇద్దరితోనూ చేయించవచ్చు, ఒకరి తర్వాత ఒకరితో చేయించవచ్చు. Right students, so name of the student అన్నప్పుడు ఇక్కడ మీకు కనపడుతుంది అనుకుంటున్నాను. Right, name of the student. So name of sorry name of the respondent, student కాదు. సో ఎగ్జాంపుల్, మా అమ్మ పేరు తిరుపతమ్మ, ఎం తిరుపతమ్మ, ఇట్లా. తర్వాత విలేజ్ పందికుంట, మా ఊరు పేరు అది. I feel proud of that. మీరేం నవ్వకండి. వజ్రకరూర్ మండల్, ఓకే, అనంతపూర్. సో ఇది ప్రతి ఒక్కరూ మీరు మీ పేరెంట్స్ పేరు, ఊరు, మండలం ఇది చేసిన తర్వాత మీకు next, okay sorry mail, email ఖచ్చితంగా ఈమెయిల్ ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఓకే, నేను నాదే మెయిల్ ఇస్తున్నాను. రైట్, నెక్స్ట్ అని క్లిక్ చేస్తాం. తర్వాత ఏజ్, అమ్మ ఫిఫ్టీ నైన్ ఇయర్స్ కాబట్టి ఇక్కడ నేను జస్ట్ అందాజుగా చెప్తున్నాను, గెస్సింగ్ అంత.
ఓకే, ఎందుకంటే సరే మా అమ్మ ఆల్మోస్ట్ ఇప్పుడు సెవెంటీ ఇయర్స్ కాబట్టి అబోవ్ సిక్స్టీ ఇయర్స్ అని నేను టైప్ చేస్తున్నాను. మీ పేరెంట్స్ యొక్క ఏజ్ని బట్టి మీరు అక్కడ చేయాల్సి ఉంటుంది, అడిగి చేయాలి ఇవన్నీ కూడా. ఓకే, వాళ్ళ ఒపీనియన్స్ మాత్రమే చేయాలి, మీ ఒపీనియన్స్ కాదు. లేదంటే నేను ఫిలప్ చేసింది యాజ్ it is చేయడం కానే కాదు. ఓకేనా? అమ్మ ఫిమేల్ అవుతుంది, అది క్లిక్ చేశాను. ఎడ్యుకేషన్ లెవెల్, మా అమ్మకి ఏమీ చదువు రాదు కాబట్టి no formal education. Primary up to fifth class, tenth class, inter, graduation అట్లా. ఆక్యుపేషన్, అమ్మ రైతు కాబట్టి ఫార్మర్ అని క్లిక్ చేస్తున్నాను. ఇంకా కూలీ, small business owner, government employee, home maker, others అని ఉంది. అవి ఏదైనా ఉంటే అది క్లిక్ చేయండి, లేకపోతే అదర్స్ అని క్లిక్ చేయాలి, అవి మీ ఆన్సర్ లేకపోతే. మంత్లీ హౌస్ హోల్డ్ ఇన్కమ్, అమ్మకు ten to twenty thousand monthly income వస్తుంది కాబట్టి నేను టెన్ టు ట్వంటీ థౌజండ్స్ అనేది ఒక ఆప్షన్ పెడుతున్నాను ఇక్కడ. ఓకే, సో మీరు ఇన్కమ్ దాన్ని బట్టి, ఎగ్జాంపుల్ మా అమ్మది ఫైవ్ టు టెన్ థౌజండ్స్ అనుకోండి, అదే నేను క్లిక్ చేస్తాను. రైట్, నెక్స్ట్ క్లిక్ చేస్తాను. ఆరో question, do you have a bank account? నీకు అకౌంట్ ఉందా అని కాదు ఇక్కడ, అమ్మకు అకౌంట్ ఉందా అని. ఎస్, అమ్మకు అకౌంట్ ఉంది. How often do you use your account, bank account? అంటే మా అమ్మ ఎంత తరచుగా అకౌంట్ ఓపెన్ చేస్తుందంటే వారానికి ఒకసారి ఏం చేయదు, మంత్లీ చేస్తుంది. మంత్లీ క్లిక్ చేస్తా. అకేషనల్లీ అంటే అప్పుడప్పుడు, సందర్భాన్ని బట్టి అన్నమాట. Okay, next, rate your understanding of the following. Budgeting అంటే మీకు తెలియాలి, వాళ్ళకు అవగాహన కల్పించాలి. బడ్జెటింగ్ అంటే నెలకు లేదా సంవత్సరానికి ఖర్చులు ఎంత, ఆదాయం ఎంత అనే దానిపైన అవగాహన ఉందా. మా అమ్మకు బాగా ఉంది కాబట్టి వెరీ వెల్, ఏం లేదు not at all, ఓ మాదిరిగా స్లైట్లీ, మోడరేట్లీ అంటే మధ్యస్థం అన్నమాట. ఇది వెల్ బాగుంది, ఇది చాలా బాగుంది. అది మీరు క్వశ్చన్ అడగాలి. బడ్జెటింగ్ అంటే ఖర్చులు మరియు ఆదాయాలు అంచనా పట్టిక. బడ్జెటింగ్ అంటే ఒక నెలకు లేదా సంవత్సరానికి సంబంధించి ఖర్చులు ఎన్ని రాబోతున్నాయి, ఆదాయం ఎంత రాబోతుంది అనే దాని మీద అమ్మకు ఫామ్ ఫిలప్ చేసేటప్పుడు అమ్మని అడగాలి, నాన్నని ఫిలప్ చేసేటప్పుడు నాన్నని అడగాలి, నాన్న ఫామ్ ఫిలప్ చేసేటప్పుడు అది. ఓకేనా? తర్వాత వడ్డీ రేట్లకు సంబంధించి ఏమైనా అవగాహన ఉందా? సో మా అమ్మకు బాగా ఉంది ఈ విషయం మీద, అందుకని నేను వెరీ వెల్ అని పెడుతున్నాను. ఇంట్రెస్ట్ రేట్స్, అమ్మ వడ్డీ రేట్ల పైన ఏమైనా అవగాహన ఉందంటే ఓకే ఉంది. ఎందుకంటే జనరల్గా వడ్డీకి ఇస్తుంటారు, ఏదైనా డబ్బు కొద్దిగా ఎక్కువ ఉంటే అయినా పల్లెల్లో రెండు రూపాయలు, రూపాయిన్నర అట్లా, రెండు రూపాయలు పైన ఇస్తారు కానీ రూపాయిన్నర అట్లా ఏమి ఇవ్వట్లే. ఓకే బాగుంది. బ్యాంక్ సర్వీసెస్ పైన ఓ మాదిరిగా ఉంది, మోడరేట్లీ మధ్యస్థంగా ఉంది అని అర్థం ఇక్కడ. ఎందుకంటే చదువు రాదు కాబట్టి బ్యాంక్ అక్కడికి పోయినా కూడా వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని బ్యాంకింగ్ సర్వీసెస్ పొందుతుంది. లోన్స్, అమ్మ ల్యాండ్ పైన లోన్ తీసుకుంది కాబట్టి దానిపైన ఓకే మోడరేట్గా అవగాహన ఉంది. ఇన్సూరెన్స్ ఓకే, బీమాకు సంబంధించి బీమా చేయిస్తే అది ఎప్పటికైనా హెల్ప్ అవుతుందని దానిపైన అవగాహన ఉంది కాబట్టి వెల్ బాగుంది. ఇది అమ్మ చెప్పిన ఆన్సర్లు నేను ఫిలప్ చేశాను, నావి కాదు ఇవి ఆన్సర్లు, గుర్తుపెట్టుకోండి. Right. Have you attended any training session on managing finances? మా అమ్మ డ్వాక్రాలో మెంబర్గా ఉండింది కాబట్టి ఆమె ట్రైన్ ఎప్పుడు కూడాను డబ్బు ఎట్లా ఉపయోగించాలని దానిపైన మంచి అవగాహన ఉంది, ట్రైనింగ్ తీసుకున్నది, అంటే అటెండ్ అయ్యేది మీటింగ్స్. డ్వాక్రా గ్రూప్లో నెలకోసారి మీటింగ్లు జరుగుతాయి కాబట్టి ఆ మీటింగ్లో డబ్బు ఎట్లా వాడాలని తెలుస్తుంది కాబట్టి ఎస్ దానికి answer. Where do you get most of your financial information? డబ్బుకు సంబంధించి ఎవరితో ఎవరి నుంచి సమాచారం వస్తుంది? కుటుంబ, family, friends, television, bank officials, government campaign, N G O, self help groups. మా అమ్మకి ఎక్కువగా స్వయం సహాయక సంఘాల్లో మెంబర్ కాబట్టి ఫైనాన్షియల్ ఇన్ఫర్మేషన్ అంతా అమ్మకు ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ నుంచి వస్తుంది అది. సో ఇప్పటికి టెన్ క్వశ్చన్స్ అయిపోయినాయి డియర్ స్టూడెంట్స్. నెక్స్ట్ మూడో section, savings behaviour and practices, అంటే పొదుపుకు సంబంధించిన అలవాట్లు ఎలా ఉన్నాయనేది. Do you save a portion of your income regularly? అంటే నీకు వచ్చే ఆదాయంలో ఏదైనా కొంచెం మొత్తాన్ని పొదుపు చేస్తావంటే మా అమ్మ బాగా చేస్తుంది పొదుపు, ఎస్. నేను అడిగాను, అడిగే మీరు చేయాలి క్వశ్చన్లకు ఆన్సర్లు. Right. Okay, where do you usually save your money? ఎక్కడ దేంట్లో ఎక్కువగా డబ్బు పొదుపు చేస్తుంటారంటే అమ్మ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో పొదుపు చేస్తుంటుంది. So that is the answer for my mother. మరి మీరు మీ పేరెంట్స్ని అడగాల్సి ఉంటుంది. Next thirteenth question. So ఇవన్నీ ఆప్షన్స్ ఉన్నాయి, బ్యాంక్లో పెడతాను, ఇంట్లోనే పెట్టుకుంటాను, మొబైల్ వ్యాలెట్, అంటే ఎందులో డబ్బు పెట్టుకుంటారు అనేది. చిట్ ఫండ్స్లో పెడుతూ ఉంటుంది మా అమ్మ, చీటీలు మామూలుగా కడుతూ ఉంటారు పల్లెల్లో, టౌన్లో. Next thirteenth, what are your main reasons for saving? ఏంటి ముఖ్యమైన కారణం పొదుపు చేయడానికి? మా అమ్మ అయితే ఆల్మోస్ట్ సెవెంటీ ఇయర్స్ ఉంటాయి కాబట్టి ఓల్డ్ ఏజ్, ఏదైనా ఆపద వచ్చినప్పుడు డబ్బు హాస్పిటల్కు వస్తుందన్న ఉద్దేశంతో పొదుపు చేస్తుంది. ఇది మా అమ్మకు సంబంధించిన రీజన్, అది నేను కనుక్కున్న రీజన్. మీరు మీ పేరెంట్స్ని అడిగి ఆ రీజన్ మీరు టిక్ చేయాలి అది. Do you keep track of your monthly expenses? నెలవారీ ఖర్చులకు సంబంధించి మీరు ఒక నిఘా పెట్టింటారా? ఎంత ఖర్చు అవుతున్నాయి, ఏమైనా ఎక్కడైనా ఎక్కువ అవుతున్నాయా, తక్కువ అవుతున్నాయా, ఎక్కువ అవుతున్నాయా అనే దాన్ని నిఘా పెడుతున్నారంటే ఆ విషయంలో ప్రతి రూపాయి లెక్కే చెప్తుంటుంది, ఇంత ఖర్చు అయింది, ఇంత ఖర్చు అయిందని మా అమ్మ. కాబట్టి yes. How confident are you in managing your household finances? ఇంటికి సంబంధించిన ఖర్చులు మేనేజ్ చేయడంలో, నిర్వహించుకోవడంలో ఎంత నమ్మకంగా ఉంటుంది అంటే మా అమ్మ చాలా కాన్ఫిడెంట్గా ఉంటుంది, వెరీ కాన్ఫిడెంట్, ఓ మాదిరి కాన్ఫిడెంట్, not confident. మా అమ్మ అయితే చాలా కాన్ఫిడెంట్గా ఇంటికి సంబంధించిన డబ్బులను మేనేజ్ చేయడంలో మంచి నిపుణత ఉంది కాబట్టి నేను ఫస్ట్ ఆప్షన్కి వెళ్తున్నాను. Next next barriers and influencing factors అంటే ఈ హౌస్ హోల్డ్ సేవింగ్స్ సంబంధించిన ప్రభావితం చేసే అంశాలు లేదా అడ్డొచ్చే అంశాలు ఏంటి అనేది. What are the biggest challenges in saving money? పొదుపు చేయడంలో వచ్చే ఆటంకాలు ఏంటి? తక్కువ ఆదాయము, అవగాహన లేకపోవడము, బ్యాంకులు దగ్గరగా లేకపోవడము, కుటుంబ ఖర్చులు, హెల్త్ ఇష్యూస్. మా అమ్మకైతే హెల్త్ ఇష్యూస్ మెయిన్ కారణం, పొదుపు తక్కువ చేయడానికి కారణం. అయినా అంతో ఎంతో కొంత చేస్తుంటుంది. సో అది నేను పెడుతున్నాను. బట్ మీ ఫ్యామిలీలో ఫ్యామిలీ ఎక్స్పెన్సెస్ కావచ్చు, ఎందుకంటే చదువుతున్నారు కాబట్టి మీరు అట్లా ఉండొచ్చు. చాయిస్ is yours. అక్కడ పేరెంట్స్ని అడిగి ఆన్సర్ చేయాలనేది మరొకసారి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. Next, is there a bank or A T M near your place? మా ఊర్లో కరెస్పాండెన్స్ బ్యాంకింగ్ అని ఎస్బీఐ వాళ్ళది ఉన్నది కాబట్టి ఎస్ అని పెడుతున్నాను. Do you feel digital finance do you feel digital financial service are easy to use? Digital రూపంలో, మొబైల్ రూపంలో కానీ, ఇంటర్నెట్ ద్వారా కానీ, కంప్యూటర్ ద్వారా కానీ బ్యా ఫైనాన్స్ సర్వీసెస్ ఉపయోగించడం ఈజీ అనుకుంటున్నావు అంటే మా అమ్మ అయితే నో. ఎందుకంటే చదువు రాదు కాబట్టి మొబైలే ఫోటోలు సేవ్ చేసి నేను పేర్లు పెడుతుంటాను. ఆ ఫోటోలు చూసి ఫోన్లు చేస్తుంటుంది మొ టచ్ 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 మొబైల్లో. మరి ఇంకా ఫోన్పే ఇట్లాంటివి అంటే కష్టం, అందుకని అంత అవగాహన లేదు. అది మా అమ్మకు సంబంధించి. మరి మీరు ఏమి అనేది మీరు ప్లాన్ చేయాలి, అంటే అడిగే చేయాలి. What prevents you from using digital or formal finance? మీకు ఫై అంటే డిజిటల్గా ఫైనాన్షియల్ సర్వీసెస్, ఆర్థిక సేవలు మీరు ఉపయోగించుకోవడంలో ఏది అడ్డొస్తుంది అంటే మా అమ్మకైతే చదువు, ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషన్. అది నేను ఇది కొంచెం టైప్ చేయాల్సి ఉంటుంది ఈ క్వశ్చన్ మాత్రం. ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషన్, చదువు తక్కువగా ఉండటం వలన డిజిటల్ అంశాల విషయంలో ముందు ముందుండదు, వాటి జోలే పోదన్నమాట. ఎందుకంటే ఇప్పుడు తెలుసు కదా మీకు చాలా సైబర్ క్రైమ్స్ జరుగుతూ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ నైన్టీన్ క్వశ్చన్స్ అయిపోయినాయి, ఇంక సిక్స్ క్వశ్చన్స్ ఉన్నాయి. నెక్స్ట్, do you have, ఇక్కడ ఏమి ఫైనాన్షియల్ సెక్యూరిటీ అండ్ పర్సెప్షన్స్ అంటే ఆర్థిక భద్రత మరియు అవగాహన. పర్సెప్షన్ అంటే do you have savings to support your family in an emergency? ఏదైనా ఆపత్కాలంలో, ఎమర్జె అత్యవసర సమయాల్లో మీ ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండటానికి పొదుపు డబ్బులు ఉన్నాయా అంటే ఎస్, మా అమ్మతో ఖచ్చితంగా డబ్బులు ఉంటాయి. Do you have any insurance? ఏదైనా బీమా చేశారా? హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, లైఫ్ ఇన్సూరెన్స్ కానీ, క్రాప్ ఇన్సూరెన్స్ కానీ. అంటే పొలం ఉంది కాబట్టి క్రాప్ ఇన్సూరెన్స్ చేయించుంటుంది, అమ్మకు హెల్త్ ఇన్సూరెన్స్, ఇవి రెండు ఉన్నాయి. ఆ రెండు ఆప్షన్స్ మీరు మీకు సంబంధించిన పేరెంట్స్కి సంబంధించి మీరు ఇది ప్లాన్ చేయాల్సి ఉంటుంది. Next twenty second, compare to five years ago your current financial condition is.
ఐదు సంవత్సరాల కిందటతో పోలిస్తే ఇప్పటి ప్రస్తుత ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అన్నప్పుడు అమ్మ విషయానికి వస్తే స్లైట్లీ బెటర్, ఓ మాదిరిగా ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగుంది, అంతకుముందు బాగుండలేదు. ఇది సో ఇది మీరు మీ పేరెంట్స్కి సంబంధించి ఏది అనేది మీరు అక్కడ వాళ్ళు చెప్పిన దాన్ని మీరు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఇక indicate your agreement. Dear students, twenty third క్వశ్చన్లో మీరేమి చాలా కష్టమేం కాదు ఇది. నెంబర్ వన్ ఏమంటే financial literacy improves my saving habits. ఆ అంటే ఆర్థిక అక్షరాస్యత అనేది తెలిసింటే పొదుపు బాగా చేసుకునే అలవాటు పెరుగుతుంది. అది savings regularly provides financial security రెండోది అన్నమాట. పొదుపు చేసుకుంటే అది మనకు ఆర్థిక భద్రత ఇస్తుంది. మూడోది I want you improve my financial knowledge. నేను నా యొక్క ఆర్థిక పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవాలనుకుంటున్నాను. వీటి మీద అభిప్రాయం ఏంటి అనేది స్ట్రాంగ్లీ డిసగ్రీ అంటే ఎగ్జాంపుల్, ఆర్థిక పరిజ్ఞానము పొదుపు అలవాట్లను పెంచుతుంది అనే దానికి మీ అభిప్రాయం లేదు, నేను ఒప్పుకోను, నేను గట్టిగా విభేదిస్తాను అంటే స్ట్రాంగ్లీ డిసగ్రీ అనాల. విభేదిస్తాను అంటే డిసగ్రీ. ఏమీ లేదనుకో, అటు విభేదించను, విభేది అంగీకరిస్తాను అని రెండు లేవనుకో, అవి రెండు లేదు అనుకో, న్యూట్రల్ అనమాట. అంగీకరిస్తాను అంటే ఏమి? ఆర్థిక పరిజ్ఞానము పొదుపు చేసే అలవాటును పెంచుతుంది అనే విషయంలో అంగీకరిస్తాను, మా అమ్మ అంగీకరిస్తుంది. స్ట్రాంగ్లీ అగ్రి, బలంగా అంగీకరిస్తుంది అన్నప్పుడు ఈ క్వశ్చన్ అనమాట. ఇది ఆప్షన్. మా అమ్మ అయితే ఇది. Next, savings regularly provide financial security. పొదుపు చేసుకోవడం అనేది ఆర్థిక భద్రతను పెంచుతుంది అంటే ఈ విషయంలో కూడా మా అమ్మ ఏమి చాలా బలంగా అంగీకరిస్తుంది. Next, I want to improve my financial knowledge. మా అమ్మకు చదువు రాకపోయినా తాను ఆర్థిక పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవాలనుకుంటుంది కాబట్టి ఒప్పుకోయింది, అగ్రి అనింది. ఇది ఇది ఇరవై మూడు క్వశ్చన్. ఇక లాస్ట్ సెక్షన్కి వెళ్తున్నాం students. Next, okay, what kind of support would help what kind of support would help improve your financial literacy? అంటే ఎలాంటి మద్దతు మీ యొక్క ఆర్థిక అక్షరాస్యత పెంచడానికి సహాయం చేస్తుంది? అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అంటే అవగాహన కార్యక్రమాలు, మొబైల్ బేస్డ్ లెర్నింగ్, మొబైల్ ద్వారా learning, better access to banks, support from N G Os, better అంటే బ్యాంకులు దగ్గరగా ఉంటే అప్పుడు కూడా మనకు యాక్సెస్, మనకు ఆర్థిక అక్షరాస్యత పైన మంచి అవగాహన ఉంటుందని, సపోర్ట్ ఫ్రమ్ ఎన్జిఓస్, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అంటే స్వయం సహాయక సంఘాల ద్వారా సహాయం ఉంటే మనకు ఆర్థిక అక్షరాస్యత పైన మంచి అవగాహన ఉంటుంది అని. సో మా అమ్మకైతే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారానే బాగా అవగాహన వచ్చింది అక్షరాస్యత పైన. ఓకే, తర్వాత గవర్నమెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్. ఈ రెండు ఈ రెండింటి వలన మా అమ్మకు డబ్బుకు సంబంధించిన అంశాలపైన మంచి అవగాహన ఉంది. అది. Next last question, would you attend a free financial education program in your area? ఏదైనా అంటే ఉచితంగా ఆర్థిక అక్షరాస్యత పైన మరియు విద్య పైన అవగాహన కల్పిస్తే అటెండ్ అవుతా అంటే మా అమ్మ ఫస్ట్ ఉంటుంది, ముందే వెళ్తుంది దానికి. ఎస్, ఇది కొంతమంది నో అనొచ్చు, కొంతమంది మేబీ ఓకే వెళ్తూ వీలుంటే పోతాను అని చెప్పొచ్చు, అది మేబీ అవుతుంది. సో ఇది సో ఈ రకంగా మా అమ్మ చెప్పిన ఆన్సర్లే నేను ఫిలప్ చేశాను. ఇప్పుడు మీరు కూడాను ఈ క్వశ్చన్లు అడిగి, మీకు క్వశ్చన్లు అడగడానికి అర్థం కాకపోతే వీడియో చూడండి, వీడియో పంపిస్తాను. తర్వాత సబ్మిట్ కొట్టాలి. That's all. This is the help you have to do my dear students. So ఇప్పటికి చూడండి, ఇప్పటికి ఇరవై ఆరు అయినాయి. మనం అంతకుముందు చూసినప్పుడు పదహారు ఉన్నింది కదా, ఇరవై ఆరు అంటే ఆల్రెడీ ఆ బ్యాచ్ పిల్లలు ఫిలప్ చేస్తూ వస్తున్నారు. సో ఇప్పుడు మీరు నాకు చేయాల్సిన సహాయం ఏంటంటే, మీరు మీ పేరెంట్స్తో, అమ్మతో ఒకసారి, నాన్నతో ఒకసారి ఈ ఫామ్ ఫిలప్ చేయించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు ఆల్రెడీ నా ఉద్దేశం చెప్పాను. ఇది ఒక పరిశోధనా పత్రానికి సంబంధించిన QUESTIONNAIRE. మీ యొక్క అభిప్రాయాలను సంఘటితం చేసి సమ్మరైజ్ చేసి వాటి మీద ఒక ఆర్టికల్ రాస్తున్నాను. మీ యొక్క సమాచారాన్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ దాన్ని స్వార్థానికి వాడుకోవడం అంటే ఏముండదు, కేవలం అకాడమిక్ పర్పస్కే వాడుకోవడం జరుగుతుంది. ఈ విషయంలో మీ అందరి సహకారం నాకు అవసరం. So my dear students, I request you to cooperate and help me in filling this QUESTIONNAIRE. ప్రతి ఒక్కరూ ఇంకా మీకు జోష్ ఉంటే మీ చుట్టుపక్కల వాళ్ళందరితో కూడా ఫిలప్ చేయించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది వాళ్ళు కూడాను FINANCIAL LITERACY పైన అవగాహన పెంచుకోవడానికి సహాయం చేస్తుంది. ఇది ఖచ్చితంగా ఒక పాజిటివ్ రెస్పాన్సే వస్తుంది మీ పేరెంట్స్ నుంచి కూడాను. సో మీరు వాళ్ళకు సహాయం చేసినట్టు కూడా అవుతుంది, మీకు మీరు హెల్ప్ చేసినట్టు చేసుకున్నట్టు అవుతుంది. ఎందుకంటే ఫ్యూచర్లో మీరు ఎలా FINANCIAL LITERACY పైన అవగాహన పొందాలి అనేది అదొక్కటే కాదు, పేరెంట్స్ కూడా మీరు అవగాహన కల్పించినట్టు అవుతుంది. So this is all about this. Thank you so much.